సో ఎట్టకేలకు PM కిసాన్కి సంబంధించి కీలక అప్డేట్ అయితే వచ్చింది మనకి. రైతులకి PM కిసాన్కి సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. PM Kisan Yojana పథకం 19వ విడతకు సంబంధించి గత ఫిబ్రవరి నెలలో డబ్బులు అయితే అందరి ఖాతాలకు వేయడం జరిగింది. ఇప్పుడు 20 విడతకు సంబంధించి అతి త్వరలో రైతుల ఖాతాలో నిధులు అయితే జమ కాబోతున్నాయన్నమాట. 20 విడతకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే దేశవ్యాప్తంగా ఉన్న రైతులను ఆదుకోవడానికి కేంద్ర ప్రభుత్వం PM Kisan Yojana పథకాన్ని ప్రవేశపెట్టిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ పథకం కింద అర్హులైన రైతుల ఖాతాలో ప్రతి ఏటా 3 సార్లు 2000 రూపాయల చొప్పున జమ అయితే అవుతూ ఉన్నాయి. ఇక PM Kisan Yojana 20 విడత డబ్బులు అతి త్వరలో రైతుల ఖాతాలకు జమ కాబోతూ ఉన్నాయి. జూన్ నెలలో డబ్బులు రైతుల ఖాతాలో పడే అవకాశం అయితే ఉంది. 19వ విడతకు సంబంధించిన గత ఫిబ్రవరి నెలలోనే డబ్బులు రైతుల ఖాతాలో జమ అయితే చేయడం జరిగింది. సో మనకి PM Kisan Yojana 20 విడతకు సంబంధించి అర్హులైన రైతుల లిస్టు ఇప్పటికే విడుదలైతే అయ్యిందనమాట. లిస్టులో పేరున్న వారి ఖాతాలోకి డబ్బులు అయితే జమ పడబోతూ ఉన్నాయి. ఈ లిస్టులో ఉన్న మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోవడానికి మనకి PM Kisan official వెబ్సైట్లో బెనిఫిషరీ స్టేటస్ అయితే ఉంటుందన్నమాట. బెనిఫిషరీ స్టేటస్ నుంచి అయితే చెక్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం 19వ విడతలో పడ్డ అందరి పేర్లు కూడా ఇందులో ఉండడం అయితే జరిగింది. ఎవరి పేర్లు తొలగించలేదన్నమాట. మనకి జూన్ నెలలో ఈ పథకానికి సంబంధించి నిధులు అయితే విడుదల కాబోతున్నాయి. సో ప్రభుత్వం నుంచి వచ్చిన క్లారిటీ అయితే ఇదనమాట. సో PM Kisan 20 విడతకు సంబంధించి సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.